కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక మూడు పదహారులో కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాం. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదనియు మీరు ఎరగరా? మొట్టమొదటిది ఆత్మ నింపబడిన ఆత్మ, సంఘమంతా నింపబడింది. రెండవది పశ్చాత్తాపము కలిగించే ఆత్మ. మూడవది నివాసం ఉండే ఆత్మ. నివాసము, నివాసము, స్థిరమైన నివాసము. సియోనులో స్థిరమైన పునాది, స్థిరమైన పునాది ఉన్నప్పుడు స్థిరమైన నివాసం ఉండాలి. నువ్వు స్థిరమైన నివాసముగా ఉండాలి. అందుకనే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. కొరింథీయులు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలోని పదహారులో, మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరగరా? నివసించుచున్నాడు. నివాసము నీదై ఉంది. ఒకప్పుడు మనిషిని ప్రేమించడానికి దేవుడు ఇష్టపడలేదు. ఒకప్పుడు దేవుడు తయారు చేయబడిన మనిషిని త్రోసివేసిపడ్డాడు. దేవుడే త్రోసివేసిపడ్డాడు. మంచి చెడలను ఫలాలను తిని ఇక్కడే ఉండిపోతాడు ఏ ఏమో అని నలుదిక్కులు కూడా కాపలా పెట్టి ఇదిగో నరుడిని తోసివేసిన తర్వాత నరుడు శాపగ్రస్తుడుగా మార్చబడ్డాడు. అలాంటి శాపగ్రస్త నరుడు కొరకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకానికి వచ్చి ఈ పాప మరణము, ఈ పాపం యొక్క భయంకరమైన శిక్ష నా ప్రజలు, నా మనుషులు, నా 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 చేతి ద్వారా నా చేతి ద్వారా తయారు చేయబడిన నా స్వరూపము కలిగిన నా బిడ్డలు బాధపడుతున్నారు, వారి నుండి తీసివేయాలని ఆయన ఈ లోకానికి వచ్చి నీ పాపములను, నీ యొక్క దోషములను తీసివేయడానికి ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు. ఆయన ఏం చేస్తున్నాడంట? పాపమును గురించి, రెండవది నీతిని గురించి, మూడోది తీర్పుని గురించి. మధ్యలో ఏముంది? నీతి ఉంది. నువ్వు నీతిని అనుసరిస్తే ఇప్పుడు ఏమవుతుందో తెలుసు నువ్వు? ఇదిగో నివాసము, నివాసము. రాజకీయ నాయకుడు మన ఇంటి ముందుకు వస్తే మనం గడగడలాడతాం, ఎవరైనా అంతే. లేకుంటే ఒక సినిమా హీరో మన ఊరు వస్తే ఓ కుర్రకారంతా లక్షల మంది రోడ్లు ఎక్కుతారు. చూడటానికి వాడెవడో మనకు తెలియదు, మనం ఎవడో వాడికి తెలియదు. అవునా కదా? ఒక సెలబ్రిటీని మనం చూడాలన్నా మాట్లాడాలన్నా ఒక సెలబ్రిటీ విషయాలలో, లేకుంటే ఒక క్రికెట్ స్టార్ విషయాలలోనో, లేకుంటే ప్రధానమంత్రిలో, ముఖ్యమంత్రినో, ఎమ్మెల్యేనో, మంత్రినో, ఎవరైనా కానీ ఒక ఒక ప్రత్యేకింపబడిన మనిషిని మనతో సహవాసం చేయాలంటే, మాట్లాడాలంటే, షేకాండ్ తీసుకోవాలంటే గన్మ్యాన్లు దాటుకొని వెళ్ళాలి, అపాయింట్మెంట్లు తీసుకోవాలి, మంచి పలుకుబడితో వెళ్ళాలి, తెలిసిన వ్యక్తులతో రికమెండేషన్ చేసుకోవాలి. అసలు సృష్టికర్త నిన్ను తయారు చేసిన వాడు దేవుడు అనేవాడు. ఇప్పుడు నేను అరే నివాసం ఉంటారా నీలో అంటే మనోళ్ళందరూ ఒళ్ళు అనకూడదు కానీ ఒళ్ళు మరిచి తమ తత్వాన్ని మరిచి, నీతిని మరిచి, పరిశుద్ధతను మరిచి పాపాన్ని అనుభవిస్తూ దేవునికి దూరంగా ఉంటున్నారు. ఆరు దినాలలో ఇది మంచిది అనగానే అన్ని తయారైనాయి. దానిలో మనిషి ఉన్నాడు, దానిలో గాలి ఉంది, దానిలో భూమి ఉంది, దానిలో నక్షత్రములు ఉన్నాయి, దానిలోని ఆకాశం ఉంది, దానిలోని మబ్బులు ఉన్నవి, దానిలోని ప్రాకు జంతువులు ఉన్నవి, పశువులు ఉన్నవి, సముద్రాలు ఉన్నవి, సమస్తమైనటువంటి జీవకోటి ఆరు దినాలలో ఇది కాక అన్నప్పుడు తయారు చేయబడినటువంటి దేవాది దేవుడు, అరే నీ దగ్గరకు వచ్చి నేను నివాసం ఉంటారా నాయన అంటే వద్దొద్దు వద్దొద్దు అంటున్నారు. ఏదెను తోటలో తంతేనేమో శాపగ్రస్తుడై మరణంతో ఏడుస్తున్నాడు. రూపం మార్చుకొని సింహాసనాన్ని వదిలివేసుకొని మానవ రూపంలో వచ్చి నీ నీ కొరకు నేను వచ్చాను, నీ కొరకు నేను బలి అవుతాను, ఇప్పుడు నేను నీతోనే ఉంటాను, నివాసముగా ఉంటానంటే మళ్ళీ వద్దు వద్దు అంటున్నారు క్రియల చేత. ఏం చేయాలి మరి? రెండవ కొరింథీ ఆరు పదహారులో కూడా ఒకసారి మనం పరిశీలన చేసుకుంటే, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము కలిగిన దేవుని ఆలయమై ఉన్నాము. జీవము కలిగిన దేవుని ఆలయము. జీవము లేని ఆలయాలు ఎన్నో కట్టబడ్డాయి భూమి మీద, అర్థమవుతుందా? కానీ జీవము కలిగిన ఆలయం అనగా ఆ ఆలయములో దేవుడు ఉన్నాడని అర్థం. ఇప్పుడు ఏకంగా దేవుడు ఏమంటున్నాడంటే, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము కలిగిన దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగ సెలవిస్తున్నాడు, నేను వారిలో నివసించి సంచరించుదును, నేను వారి దేవుడై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. ఏమంటున్నాడు మళ్ళీ? నేను వారిలో నివసించి సంచరించుదును. నివాసము సంచారము అనగా ఆయన అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఒక చోట కాడ ఉండడు సంచారకుడు, అక్కడక్కడక్కడ తిరుగుతా తిరుగుతా తిరుగుతూ ఉంటారు. అంటే ఒక ఒక ప్రదేశంలో ఉండడు. ఇప్పుడు నీలో కూడా ఆయన ఒక ప్రదేశంలో ఉండడు, నీ నీ ఆత్మల చుట్టూ తిరుగుతూ ఉంటాడు. అంటే ఆయన పని చేస్తున్నట్టు. మూలబడి ఉంటే ఉపయోగం లేదు, ఆయన తిరుగుతూ ఉండాలి, సంచారం చేస్తూ ఉండాలి. నేను వారిలో నివసించి సంచరించుదును, నేను వారి దేవుడై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. పరిశుద్ధాత్మ బాప్తీసం గురించి చెప్పుకుందాం. సమయం అయిపోతుంది కాబట్టి పరిశుద్ధాత్మ బాప్తీసం గురించి చెప్పుకుందాం. ఇప్పుడు పరిశుద్ధాత్మ బాప్తీసం అనగానే మనం ఎక్కడికి వెళ్ళాలి? మత్తయి సువార్తకు పోవాలి. మత్తయి సువార్తలు ఎవరు ఉంటారు? బాప్తీసం ఇచ్చు యోహాను ఉంటాడు అనమాట. మూడవ అధ్యాయం పదకొండవ వచనములో ఒకసారి మనము ధ్యానం చేసుకున్నట్టయితే, మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదకొండవ వచనములో ఒకసారి మనము పరిశీలన చేసుకున్నట్టయితే, మారు మనసు నిమిత్తము నేను నీళ్ళల్లో మీకు బాప్తీసం ఇచ్చుచున్నాను, కానీ నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే శక్తివంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రను కాను, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తీసం ఇచ్చుచున్నాడు. ఏ బాప్తీసం ఇది? పరిశుద్ధాత్మ బాప్తీసము, అగ్ని బాప్తీసము. ఇప్పుడు ఏకంగా దేవుడే నీ ఇంట్లో నివాసం ఉండి, దేవుడే నీకు కావలసినటువంటి తండ్రిగా తల్లిగా, దేవుడే అద్భుత కార్యాలు చేసేవాడిగా నీతో నివాసం ఉంటున్నాడంటే ఇంక నీవు ఎన్ని అద్భుతాలు చేస్తావో, ఎంత ఆశ్చర్య కార్యాలు చూస్తావో. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రాముఖ్యమైన సమయంలో మనం అందరం కూడా దేవుని వారము, దేవుని బిడ్డలము. ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు మన ఎదుట ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు నీ హృదయం కూడా ఖాళీగా ఉంటే ఆయన రక్తంతో నింపి చక్కగా నీలో నివాసం ఉండేవాడిగా ఉంటున్నాడు ఆయన. ఆయన ఆయన ఏమన్నాడు? పరిశుద్ధాత్మ యొక్క బాప్తీసము ఇచ్చేటప్పుడు ఆయన ఏమంటున్నాడు అంటే తెలుసా, నేను నేను మీకు నీళ్ళలో నీకు బాప్తీసం ఇస్తున్నాను, అయితే నా వెనక వస్తున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు వారు ఇప్పటికైనా నేను పాత్రుని కాను, ఆయన పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనే మీకు బాప్తీసం ఇచ్చును. పరిశుద్ధాత్మతో అగ్నితో. ఇప్పుడు ఆయనతో నివాసం ఉండాలంటే ఆయనలాగా ఉండాలి. ఆయన ఎలా ఉంటున్నాడు? పరిశుద్ధాత్మతో ఉంటున్నాడు. ఆయన నీతిమంతుడిగా ఉంటున్నాడు, ఆయన పరిశుద్ధుడిగా ఉంటున్నాడు. మనం కూడా అలాగనే ఉండాలి, లేకపోతే ఉపయోగము లేనే లేనే లేదని వాక్యం సెలవిస్తుంది. ఇంకా పరిశుద్ధాత్మ అభిషేకం గురించి కూడా తెలుసుకొని మనము ముగింపజేసుకుందాం. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక, యోహాను రాసినటువంటి మొదటి పత్రికలోని రెండు ఇరవైలో, అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందిన వారు గనుక సమస్తమును ఎరుగుదురు. వచ్చే ఉపద్రవాన్ని ఎరిగే వారముగా ఉండాలి, వచ్చే శోధనను గుర్తెరిగే వారముగా ఉండాలి. ఇంకో విషయం తెలుసా? వచ్చే మరణాన్ని కూడా గుర్తెరిగే వారముగా ఉండాలి. ఏ మరణం వచ్చినా, ఏ శోధన వచ్చినా, ఏ శ్రమ వచ్చినా గొర్రెపిల్ల రక్తము నీ గుమ్మమునకు రాయబడితే అవి ఏమీ చేయలేవు. ఏ శోధన అయినా, ఏ రోదన అయినా, ఏ వ్యాధి అయినా, ఏ కరువు కాటకాలైనా, ఎటువంటి హింసలైనా, ఎటువంటి అవమానములైనా, ఎటువంటి కార్యక్రమాలైనా ఈ భూమి మీద నిన్ను అవహేళన చేసిన నీ అంతరంగమనే నివాసములోని ఆ నివాసమునకు వధింపబడిన గొర్రెపిల్ల పరిశుద్ధమైన యేసు రక్తము రాయబడితే ఎవడు నిన్ను ఏమీ చేయలేడు. ఇక్కడ చెప్పబడుతున్న అంశం అదే. అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందినవారు కనుక సమస్తమును ఎరుగుదురు. ఎరగాలి, సమస్తాన్ని ఎరగాలి, మనుషుల్ని ఎరగాలి, తత్వాన్ని ఎరగాలి, ప్రాంతాన్ని ఎరగాలి, ఎరిగి మాట్లాడాలి, ఎరిగి బ్రతకాలి. మనం గమనించి బ్రతకాలి, గమనించి మాట్లాడాలి, మనుషుల తత్వాన్ని గమనించి మనం బ్రతకాలి. లేకపోతే ఉపయోగం లేదు. లేకపోతే మనుషులు మామూలుగా ఉండరు అనమాట, మనలను ఆడుకుంటారు. తెలివి కలిగి ఎరిగి బ్రతకాలి. చెడు ఏంటో, నీతి ఏంటో, వెలుగేంటో, చీకటి ఏంటో తెలుసుకొని మనం బ్రతకాలి. అందుకనే ఇక్కడ అభిషేకం పొందుకున్నవారు పరిశుద్ధుల వలన అభిషేకం. ఎవరా పరిశుద్ధుడు? ఎవరు? ప్రభువుకు యేసుక్రీస్తు వారే. యేసుక్రీస్తు ద్వారా అభిషేకం మనం పొందుకున్నాం. యేసుక్రీస్తు పరిశుద్ధతను పొందుకున్నాం. యేసుక్రీస్తు నివాసాన్ని పొందుకున్నాం. యేసుక్రీస్తు వారు రావటానికి మన హృదయాన్ని ఖాళీ చేసుకున్నాం. అగ్నిలోని మనుషులను అగ్ని ఏమి చేయజాలదు కాబట్టి ఇప్పుడు పరిశుద్ధాత్మతోనూ అగ్ని అగ్నితోనూ నీకు బాప్తీసం ఇవ్వబడుతుంది. చెప్పులు వారు విప్పుటకైనను నేను యోగ్యుడిని కాను. నీతిమంతుడైన యోహాను, నీతిమంతుడైన యోహాను, పాపము తెలియని యోహాను, చెప్పులు వారు విప్పుటికైనను, చెప్పులు మోయటానికైనను, చెప్పులు వారు విప్పుటానికైనా నేను యోగ్యుడిని కాను. నా వెనుక వచ్చున్నవాడు నాకంటే శక్తివంతుడు. నేను నీళ్ళలో మీకు బాప్తీసం ఇస్తున్నాను, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నిలోను బాప్తీసము. మండుచున్న అగ్నిగుండములో, రాజు తలుచుకున్న అగ్నిగుండములో, ఏడంతల అగ్నిగుండములో వేయబడ్డారు. అగ్నిగుండానికి దగ్గరకు వెళ్ళి వారిని విసిరేయటం వలన విసిరేసిన వాళ్ళు మాడిమస అయిపోయారు తప్ప అగ్నిలో వేయబడిన వారు మాడి మసవలేదు. అగ్నికి అగ్నిలోని బాప్తీసం పొందుకునే అవకాశాలు నీకున్నాయి. అగ్ని ఏమి చేయజాలదు. ఇప్పుడు అభిషేకింపబడిన ఆత్మ, ఏ ఆత్మ ఇది? అభిషేకింపబడిన ఆత్మ. చెరలో పాపములో పట్టబడిన మన బ్రతుకులకు విడుదల ఇవ్వటానికి వచ్చి ఉన్నాడు ఆయన. యెషయా ఎప్పుడో చెబుతున్నాడు. యెషయాకి యేసుక్రీస్తు వారికి కొన్ని వందల సంవత్సరాల వ్యత్యాసం ఉంది. యెషయా ముందున్నాడు, తర్వాత యేసుప్రభు వారు పుట్టాడు. ఇంచుమించు ఆరు వందలు ఏడు వందల సంవత్సరాల సమయం ఉంది. కానీ ఇదిగో ఆయన నలిగిపోయిన వారి విషయాలలో, పాపము కలిగిన వారి విషయాలలో, చెరలో బంధింపబడిన వారి విషయాలలో ఆయన విడుదల కలిగించడానికి నీ కోసం నా కోసం వచ్చి ఉన్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? హృదయాన్ని ఖాళీగా ఉంచుకోవాలి. పాపము పాపము కుళ్ళు, కుతంత్రాలు, అసూయలు ఉండటానికి వీల్లేదు.
ఖాళీగా ఉంచుకొని ఆ హృదయాన్ని దేవుడికి ఇస్తే, ఆహ్వానం పలికితే, రా ప్రభువా యేసు రాయా, హృదయంలోకి రా, నాకు ఇంకేం వద్దయ్యా, ఈ లోకం, ఈ సంబంధాలు, ఈ యొక్క విధానాలన్నీ తాత్కాలికమే, ఉంటే ఉన్నాయి తాత్కాలికమే, కానీ నేను నీతిమంతురాలుగా నీతిమంతులుగా బ్రతకడానికి నేను ఇష్టపడుతున్నాను. నువ్వు చాలయ్యా, నువ్వు ఉంటే చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ కృప చాలయ్యా అంటే నువ్వు ఒక్కసారి ఆయన నీలోకి వచ్చాడంటే ఖాళీగా ఉన్న బాణలను నీరుని మధురమైన ద్రాక్షరసంగా ఆశ్చర్య కార్యాన్ని చేశాడు ఆయన. అగ్గిని మండుచున్న దానిలో ఏకంగా వారి వెంట్రుకలు కూడా కాలిపోకుండా చేశాడు షడ్రక్ అబేద్నెగోలు మెషక్కులను. ఈరోజు నిన్ను కాపాడలేడా? నిన్ను కాపాడలేడా? నన్ను కాపాడిన దేవుడు నిన్ను కూడా కాపాడటానికి సిద్ధంగా ఉన్నాడు. ఇది అనుకూలమైన సమయం, రక్షణ దినము. రేపు నీది కాదు, ఎల్లుండి నీది కాదు, ఈరోజు నీది కాదు, ఇంకో క్షణము నీది కాదు. బుడగలాంటి బ్రతుకు, ఆవిరి లాంటి జీవితము, పువ్వు లాంటి బ్రతుకు, గడ్డి లాంటి ఎండిపోయేటువంటి జీవితాలు ఎందుకు ఆలస్యము? కాబట్టి ఆహ్వానం ఇస్తే చాలు, ఆహ్వానం పలికితే చాలు, ఆయన అద్భుత కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం.